Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL 2019 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు సొంత గడ్డపై ఆడే మ్యాచ్లు చూసేందుకు అభిమానులు తమ పెంపుడు శునకాలతో స్టేడియంలోకి వెళ్లొచ్చు. ఈ మేరకు బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఓ గ్యాలరీని ప్రత్యేకంగా రూపొందించినట్లు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీ ప్రకటించింది. మార్చి 23 నుంచి IPL 2019 సీజన్ ప్రారంభం కానుండగా 28న ముంబై ఇండియన్స్తో చిన్నస్వామి స్టేడియంలో బెంగళూరు జట్టు తలపడనుంది. ఈ ఏడాది నుంచి అభిమానులు తమ పెంపుడు శునకంతో ఐపీఎల్ మ్యాచ్లు చూసేందుకు చిన్నస్వామి స్టేడియంకి రావచ్చు. అక్కడ ఏర్పాటు చేసిన డాగ్ అవుట్లో కూర్చుని సరదాగా శునకాలతో కలిసి మ్యాచ్ను ఎంజాయ్ చేయవచ్చు అని RCB తెలిపింది. ఐపీఎల్లో ఇప్పటి వరకు 11 సీజన్లు ముగియగా కనీసం ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేకపోయిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం ఈసారి ఎలాగైనా విజేతగా నిలవాలని పట్టుదలతో ఉంది. ముఖ్యంగా కెప్టెన్ విరాట్ కోహ్లీ, సహచరులు ధోని, రోహిత్ శర్మ మూడేసి సార్లు టైటిల్ను ముద్దాడినా తనకి మాత్రం అది అందని ద్రాక్షగా మిగిలిపోతుండటంతో ఈసారి ఎలాగైనా చేజిక్కించుకోవాలని ఉవ్విళ్లూరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.